నమస్కారం. ద్రోణాచార్యులు ఏకలవ్యుడి బొటనవేలు అడగటం అన్యాయమా లేదా ధర్మసూక్ష్మమా? ద్రోణాచార్యులు ఏకలవ్యుడికి విలువిద్య నేర్పించకపోయినా అతని బొటనవేలును గురుదక్షిణగా ఎందుకు అడిగారు? కొందరు ద్రోణులు పక్షపాతం చూపించారని వాదిస్తుంటారు. కానీ వ్యాస విరచిత వినాయక లిఖిత అని చెప్పబడే మహాభారతంలో వ్యాస మహర్షి అంతటి మహానుభావులు ద్రోణుల వారిని ధర్మబద్ధమైన గురువుగా వర్ణించారు. నేను శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏకలవ్యుడి గురించి చెప్పిన వృత్తాంతాన్ని విన్నాను. అది విన్న తర్వాత నా మనసుకి ద్రోణాచార్యులు ధర్మ సూక్ష్మాన్ని పాటించారని అర్థమైంది. అసలు ధర్మ సూక్ష్మం అంటే ఏమిటి? సరైన సమయంలో సరైన కారణం కోసం కష్టమైన నిర్ణయం తీసుకోవడం, బాహ్యంగా అన్యాయంగా కనిపించినా అంతర్గతంగా లోక కళ్యాణానికి చేసిన ఒక కార్యం. ఏకలవ్యుడు గొప్ప భక్తుడు, గొప్ప సాధకుడు, అద్భుతమైన నైపుణ్యం కలవాడు. కానీ అతనికి అభిజాత్య దోషం ఉంది. అంటే చిన్న విషయానికి అతిగా మితిమీరి స్పందించే స్వభావం. ఒకరోజు పాండవ కౌరవులు వేటకు వెళ్ళినప్పుడు వారితో వచ్చిన కుక్క అడవిలో ఏకలవ్యుడిని చూసి మురిగింది. ఏకలవ్యుడు కోపంతో ఒక్కసారిగా ఏడు బాణాలు కుక్క నోట్లోకి వేశాడు. మురిగే కుక్క నోటిని బాణాలతో నింపడం మితిమీరిన చర్య, అనవసరమైన క్రూరత్వం. ఈ లక్షణమున్న వ్యక్తికి అసాధారణమైన ఆయుధ నైపుణ్యం లభిస్తే సమాజానికి హానికరమని ద్రోణులు గుర్తించారు. విలువిద్య కేవలం నైపుణ్యం కాదు, అది ధర్మాన్ని రక్షించే ఆయుధం. తప్పుడు చేతుల్లో గొప్ప ప్రతిభ కూడా హాని కలిగిస్తుంది. ద్రోణుల దూరదృష్టి తరువాత కాలంలో నిజమైంది. ఏకలవ్యుడు తరువాత జరాసంధుడితో, కర్ణుడితో చేరాడు. ద్రోణాచార్యులు కులం ఆధారంగానో అర్జునుడి పట్ల పక్షపాతంగానో కాదు, శిష్యుడి స్వభావాన్ని, భవిష్యత్ పరిణామాలను విశ్లేషించి గురుదక్షిణ పేరుతో బొటనవేలు అడిగారు. ఇదే ధర్మ సూక్ష్మం.